వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు headlines. Visakha London Memorial Church ఈరోజు ఈస్టర్ సండే సందర్భంగా భక్తి గీతాలతో, ప్రార్థనలతో జరిగాయి.
నామములో మీ అందరికీ ఈ యొక్క ఈస్టర్ శుభములు తెలియజేసుకుంటున్నాము. మరి లండన్ మిషన్ మెమోరియల్ సిఎస్ఐ సంఘ పక్షముగా మీ అందరికీ పునరుద్ధాన దీవెనలు తెలియజేసుకున్న ప్రభునందు ప్రియమైన దేవుని ప్రిబిడ్లారా, మరి యేసుక్రీస్తు వారు మరి మీ కొరకు, యావత్ మానవుల కొరకు ఆయన శిలువలో మరణించిన విధానం మనం ఎరిగి ఉన్నాము. మరి ఆయన మరి ఈ యొక్క దినాన మరి మృత్యుంజయుడై మరణాన్ని గెలిచి లేచి, మరి ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, మరి ఈ సమయంలో ఆ మరణపు ముళ్ళును విరిచిన మరి యేసుక్రీస్తు వారి యొక్క మరి పునరుద్ధాన బలంతో మనమందరం ఉండాలని మరి ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చినాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు తన యొక్క సిలువలో ఆయన యొక్క పరిచర్య చేస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. మరి ఈయన మరి యేసుక్రీస్తు వారు ఆయన యొక్క అడుగుజాడల్లో మనమందరం నడవాలని, మరి ప్రతి ఒక్కరూ ఐకమత్యతో సమాధానంతో ముందుకు వెళ్ళాలని మరి దేవుడు కోరుకుంటున్నాడు. మరి ప్రస్తుత సమాజంలో మరి ఎటు చూస్తున్న ఆందోళనలు, మరి వ్యతిరేకతలు చూస్తున్నాము. మరి యేసుక్రీస్తు వారు పలికిన మాటల్లో నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. మరి ఈరోజు మరి ఈ పునరుద్ధాన బలమున పొందుకున్న ప్రతి ఒక్కరము అందరము మరి ఈ సమయంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమము దేవుని మహిమార్థంగా చక్కగా జరగాలని కోరుకుంటూ మరి ఈ యొక్క లండన్ మిషన్ ఈ చారిత్రకమైన సంఘపక్షంగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలి తెలియచేసుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి మహింపరచును గాక. ఆమేన్. Thank you.
పేదలకు క్లీన్ చేశారు కదా, దాన్ని గెస్ట్ దాని కోసం.
కావాలి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
సిపి గారు వస్తే ఒక చిన్న ఫోటో ఒకటి
నేను పంపించమనండి.
చెప్పాను.
చిన్న మనకంటే అవ్వదు.